Tollywood స్టార్ ప్రభాస్ నిశ్చితార్థ వేడుక తెలుగు సినీ పరిశ్రమలోనే హాట్ టాపిక్గా నిలిచింది. ఎంతో ప్రైవేట్గా కుటుంబ సభ్యుల అత్యంత సన్నిహితుల మధ్య ఘనంగా నిర్వహించిన ఈ వేడుక ప్రభాస్ వ్యక్తిగత జీవితంలో ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. ప్రభాస్ నిశ్చితార్థ వేడుక హైదరాబాద్లోని ప్రముఖ ప్రైవేట్ లొకేషన్లో నిర్వహించబడింది. ఈ కార్యక్రమం అత్యంత సొగసైనంగా మరియు సాంప్రదాయబద్ధంగా జరిగింది. వేడుకకు సంబంధించిన ఏర్పాట్లు అత్యుత్తమంగా ఉండటంతో పాటు ప్రతి విభాగంలో వైభవం ఉట్టిపడింది. కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే హాజరై ఈ వేడుకలో ప్రభాస్ జంట ఎంతో అందంగా మెరిసింది. ఇక ఈ వేడుకకు Tollywood నుంచి పలువురు ప్రముఖులు హాజరై తమ శుభాకాంక్షలు తెలియజేశారు. నందమూరి Balakrishna మరియు ఆయన సతీమణి వసుంధరదేవి ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. Balakrishna ప్రభాస్ కుటుంబంతో ఆత్మీయంగా మెలగడం, శుభాకాంక్షలు తెలియచేయడం వేడుకలో హైలైట్గా నిలిచింది. అలాగే ప్రభాస్ స్నేహితులైన పలువురు ప్రముఖ నిర్మాతలు అయిన దర్శకులు, నటులు ఇలా అందరూ కార్యక్రమానికి హాజరై వీరి హాజరుతో వేడుక మరింత ఎంతోగానో ఆకట్టుకుంది. ఇక మొత్తానికి ఈ వేడుకలో సాంప్రదాయ ఆచారాలను పాటించడంతో పాటు ఆధునిక స్పర్శతో కూడిన ఏర్పాట్లు ప్రత్యేకంగా నిలిచాయి. ప్రభాస్ కుటుంబ సభ్యులు సాంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోగా నిశ్చితార్థం వేడుకలో ప్రకాశవంతమైన వాతావరణం నెలకొంది. ఇక ప్రభాస్ నిశ్చితార్థం వార్తలు బయటకు రావడంతో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇక ప్రభాస్ నిశ్చితార్థం వేడుక అత్యంత గ్రాండ్గా జరిగింది. ఈ వేడుక ప్రభాస్ అభిమానుల ఆశల్ని పెంచడమే కాకుండా అతని వివాహం గురించి మరింత ఆసక్తిని రేకెత్తించింది. ప్రభాస్ కొత్త జీవితానికి ప్రేక్షకులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.